Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మాధురి కనిపించకుండా పోయిందని, కిడ్నాప్ అయిందని మాధురి వాళ్ళ హస్బెండ్ వంశీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఆ విషయాన్ని కౌశికి ఫ్యామిలీతో చెప్పడానికి వచ్చి చాలా సింపుల్గా ఉంటాడు. అదంతా చూస్తూ కేదార్ అండ్ యువరాజ్ మాత్రం చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. భర్తకి బాధ్యత కూడా లేకుండా ప్రెగ్నెంట్గా ఉన్న భార్య కనిపించకుండా పోతే చాలా సింపుల్గా తీసుకుంటున్నాడు, వీడే ఏదైనా చేసుంటాడు అని యువరాజ్ అంటాడు. యువరాజ్, నువ్వు అలా మాట్లాడడం తప్పు అని కౌశికి మందలిస్తుంది. మీరేమైనా చేసుకోండి, కానీ ఒకటి మాత్రం నిజం, నేను నా ప్రయత్నాలు చేస్తాను, మీరు మీ ప్రయత్నాలు చేయండి, మాధురి దొరకాలనే కోరుకుంటున్నాం అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు మాధురి వాళ్ళ హస్బెండ్ అండ్ అత్తయ్య. అప్పుడే కరెక్ట్గా జగదాత్రికి సాధు నాయక్ నుండి కాల్ రావడంతో బయటికి వస్తుంది దాత్రి. జై హింద్ సార్ అని అంటుంది. జై హింద్ దాత్రి, నువ్వు జేడీగా మారమని నేను అడగటం లేదు, కేసు చాలా కాంప్లికేటెడ్ అయింది, ఇప్పుడే మాకు పోలీస్ కంప్లైంట్ కూడా వచ్చింది, విక్కీనే కిడ్నాప్ చేశాడనడానికి ఎలాంటి ప్రూఫ్ లేదని కూడా నాకు రమ్య కాల్ చేసి చెప్పింది. అందుకే నేను జేడీకి కాల్ చేయకుండా జగదాత్రికి కాల్ చేశానమ్మా జగదాత్రి అని సెపరేట్గా మాట్లాడుతున్నట్టు మాట్లాడతారు సాధు నాయక్. చెప్పండి సార్, మా అమ్మ ఒక పోలీస్ ఆఫీసర్, నా చేతనైన సహాయం నేను చేస్తాను అని అంటుంది జగదాత్రి. గుడ్ జగదాత్రి, వాడి కథని ఈరోజు రాత్రే మీరు ముగించేయాలి. మారు వేషంలో వెళ్ళి వాడిని దాడి చేయండి. వాడు ఏం చేస్తున్నాడు, వాడు కిడ్నాప్ చేసి వాడి ప్లాన్ ఏంటో తెలుసుకోండి. ఒకరిని కాదు ఇద్దరిని కాపాడాలి మీరు, బాధ్యత ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీలైనంత త్వరగా you have to take the action అని అంటారు సాధు నాయక్. ఎస్ సార్, తప్పకుండా రేపు మార్నింగ్ కల్లా మీకు న్యూస్ వస్తుంది, మాధురి ఇంటికి వచ్చిందనే న్యూస్ మీరు వింటారు అని కాల్ కట్ చేస్తుంది దాత్రి. ఇంకా జగదాత్రి, కేదార్, ఇన్స్పెక్టర్ రమ్య, కిరణ్ నలుగురు కలిసి మారు వేషంలో అలా ఇంకా black and black dress coat ధరించి మొహంపై మొత్తం ఇంకా వాళ్ళు కనబడకుండా ఒక జెల్ రాసుకొని మారు వేషంలో గజ దొంగల్లా ఇంట్లోకి ప్రవేశిస్తారు జేడి, కేడి. ఇంకలా రౌడీలని కత్తితో చంపి లోపలికి ఎంటర్ అవుతుంది. అలా ఇంకా జేడి పవర్ఫుల్గా. అప్పుడే ఇటువైపు విక్కీ మాధురి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంకప్పుడే మాధురి, ప్లీజ్ నన్నేం చేయకు, నీకు దండం పెడతాను, నేను ప్రెగ్నెంట్ని అని అంటుంది. చూడు, నువ్వు ప్రెగ్నెంట్ అయినా అవ్వు, ఏమైనా అవ్వు, నాకు అవసరం లేదు, కానీ ఇప్పుడు మాత్రం నేనేమీ చేయలేను, నేను ఆ వైబ్లోకి వచ్చేసాను, నువ్వు ప్రెగ్నెంట్ అయినా పిల్లల తల్లైనా నాకు అవసరం లేదు అని చెప్పి ఇంకా దగ్గరికి వస్తూ ఉంటాడు విక్కీ. అప్పుడే కరెక్ట్గా విక్కీ దగ్గరికి రౌడీ పరిగెట్టుకుంటూ వస్తాడు. ఇంకా వచ్చి అన్నా అన్నా ఎవరో వచ్చారన్నా అని అంటారు. ఎవర్రా అని కిందకి వెళ్ళి చూస్తే అక్కడ జేడీ కేడీ టీం ఆ రౌడీలపై విరుచుకుపడి అందరినీ కత్తితో పొడిచి పొడిచి పారేస్తూ ఉంటుంది జేడీ. అప్పుడే కరెక్ట్గా విక్కీ మాధురిని అడ్డం పెట్టుకొని ఇంకలా మాధురి తలపై గన్ పెట్టి తీసుకువస్తూ ఉంటాడు. ఏయ్ కదలకండి, కదిలానో నన్ను కావాలని చంపాలని ప్రయత్నించారో ఇదిగో ఈ అమ్మాయిని పేల్చేస్తా అని అంటాడు విక్కీ. ఇంకలా చూస్తూ ఉంటుందన్నమాట జేడి. మాధురి భయపడుతూ ఉంటుంది. జేడి మాధురి కళ్ళల్లోకి చూస్తుంది. మాధురి జేడి కళ్ళల్లోకి చూస్తుంది. ఇంకలా మాధురికి జేడి సైగ చేసి పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ని చూపిస్తూ ఉంటుంది. వెంటనే మాధురి తన చేతులు ఫ్రీగా ఉన్నాయి కాబట్టి, కట్టేసి లేవు కాబట్టి ఇంకా అలా పెద్ద ఫ్లవర్ వాజ్ తీసుకొని విక్కీ తలపై కొడుతుంది. ఒక్కసారిగా విక్కీ కింద పడిపోయేసరికి that is a chance. ఇంకా వెంటనే నలుగురు వచ్చి విక్కీని గట్టిగా పట్టుకుంటారు. కేదార్ విక్కీ చెంపలు వాయిస్తూ గోడకి పటా పటా గుద్దుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా విక్కీ అలా రౌడీలందరూ కూడా పొడి చేసి ఉండడంతో ఇంకా విక్కీ పరుగులు పెడుతుంటే అమ్మవారు కాళీ మాతల విక్కీని పరిగెట్టించి పరిగెట్టిస్తూ ఉంటుందన్నమాట జేడీ. జేడీ ఒక మారు వేషంలో ఉంది కాబట్టి జేడీని ఎవ్వరూ గుర్తుపట్టరు. సో అలా వాడు పరిగెడుతుంటే వెనకాలే పరిగెడుతూ ఉంటుంది జేడీ. రోడ్డుపై వెళ్ళిన వాళ్ళంతా చూస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది అది వీడియో తీసి సోషల్ మీడియాలో పెడుతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా జేడీకి, మేడం మన మన ఇన్స్పెక్టర్ సంధ్య కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది మేడం అని చెప్పగానే ఇంకా ఇంకా పౌరుషం వస్తుంది జేడీకి. ఒక ఆడపిల్ల జీవితాన్ని అర్ధాంతరంగా నాశనం చెయ్యాలనుకున్న ఇలాంటి మృగాలు, కనీసం కొంచెం కూడా ఎథిక్స్ లేని మృగాలని ఏదో ఒకటి చెయ్యాలని ఇంకలా వాడిని పరుగులు పెట్టించి రోడ్డుపై వాడికైతే ఒంటిపై ఉన్న బట్టలు కూడా తీసేసి పరిగెత్తిస్తారు జగదాత్రి అండ్ కేదార్. అలా ఇంకా పరిగెడుతూ ఉంటాడనమాట విక్కీ. అప్పుడే ఒక ప్లేస్ వస్తుంది, రాయి తగిలి పడిపోతాడు విక్కీ. ఇంకా వెంటనే అక్కడ అమ్మవారు ఉండేసరికి అమ్మవారి త్రిశూలం తీసుకుంటుంది జేడి. ఒరేయ్, నీలాంటి వాళ్ళందరికీ సమాధానం ఇదేరా, ఇదే. తల్లి, చెల్లి, అక్క, చిన్నపిల్ల, ముసలావిడ ఎవ్వరి తేడా లేదు. కనీసం ప్రెగ్నెంట్ అని చెప్పినా నువ్వు వదలాలని అనుకోలేదు. నీలాంటి నీలాంటి దిగజారిపోయిన జంతువులకి జంతువులతో పోల్చినా అవి సిగ్గుపడతాయి నీలాంటి వాళ్ళకి. మీరు ఒక పాపాత్ములైన జీవులరా, మీరు జంతువులు కాదు, మనుషులు కాదు, క్రూరమైన మృగాలు.
కాబట్టి నీకలాగా సమాధానం చెప్పాలి, ఇది నీ అంతం అని అలా ఇంకా జేడి త్రిశూలం పట్టుకొని వాడి గుండెల్లోకి దూసుకు వెళ్తుంది. ఇంకలా ప్రాణాలు వదిలేస్తూ ఉంటాడనమాట విక్కీ. రేయ్, నిన్ను కన్న మీ అమ్మని గుర్తు చేసుకోరా, నీ నాన్న దగ్గరికి వెళ్తున్నావు కదా అని అనేసరికి అలా ఇంకా విక్కీ చచ్చిపోతాడు. ఇంకా వెంటనే మొత్తం వీడియో అంతా వైరల్ అయ్యేసరికి మినిస్టర్ వాళ్ళ తమ్ముడు అక్కడికి మొత్తం వచ్చి వీడియో చూస్తూ ఉంటాడు. ఇదేంటి ఇలా ఉంది అక్క అక్క అని చెప్పి మినిస్టర్కి ఆ వీడియో చూపిస్తాడు వాళ్ళ తమ్ముడు. ఇంకా మినిస్టర్ అలా పరుగు పరుగున వచ్చి చూసేసరికి అక్కడ ఎలాంటి బాడీ కనబడదు. ఇంకా బాడీ అంతా ఫుల్గా డీగ్రేడ్ చేసేసి మొత్తం ఇంకా చేసేస్తారనమాట జేడీ టీం. బేటా బేటా నిన్ను గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నాను బేటా అని ఏడుస్తూ ఉంటుంది మినిస్టర్. హే మినిస్టర్, ఎందుకు ఏడుస్తున్నావు? ఇలాంటి కొడుకుని కొన్నందుకు సిగ్గుపడు. ఆంబోతులా వీణ్ణి ఊరిపైకి వదిలేశావు, నువ్వొక తల్లివా అని అంటుంది జేడి. ఏయ్, నువ్వెవరో నాకు తెలీదు, కానీ నిన్ను వెతుక్కుంటూ వచ్చి అని ఏం చేస్తావు ఏం చేస్తావు? రా, నీకు దమ్ముంటే రా, ఎనీ ప్లేస్ ఎనీ సెంటర్, నేను రెడీ. కానీ ఒకటి, ఎంతోమంది ఉన్నారు, చాలామంది తల్లులు అమర వీరుల్ని కంటున్నారు. దేశ సరిహద్దులకి వాళ్ళ పిల్లల్ని పంపి వాళ్ళు దేశానికి రక్షణగా ఉండేలా చేసి వాళ్ళు ఎంతో ఎంతో పుణ్యం చేసుకుంటున్నారు. కానీ నువ్వు ఇలాంటి ఒక నీచుడిని, ఒక నీచ నికృష్టమైన వాడిని కానీ ఊరి మీదకి వదిలేసి ఆడపిల్లలంటే కేవలం ఆట బొమ్మల్లా తయారయ్యేవాడినే నువ్వు కన్నావు. కాబట్టి వాడికి ఇలాంటి చావు వచ్చింది. ఇప్పటికైనా మారు, లేకపోతే వీడిలాగే ఏదో ఒక రోజు నువ్వు కూడా పోతావు అని ఇంకలా జేడి కేడి టీం అక్కడి నుండి వెళ్ళిపోతారు. పగతో రగిలిపోతూ ఉంటుంది మినిస్టర్ తాయారు. ఇంకా మాధురి అయితే వైజయంతి వాళ్ళ ఇంటికి డ్రాప్ చేస్తారనమాట. ఇంకా మాధురిని పోలీస్ వాళ్ళు. ఇంకా వెంటనే మాధురి అమ్మ అని పరిగెత్తుకుంటూ వస్తుంది. మాధురి, అమ్మి మాధురి నీకేం కాలేదు కదా అని విలవిల్లాడిపోతూ ఉంటుంది వైజయంతి. ఇంకా అలా నాకేం కాలేదమ్మా అని అంటుంది. ఇంకా ఇంకా నీకేం కాలేదు కాబట్టి నాకు చాలా చాలా ప్రశాంతంగా ఉంది. వెంకన్న స్వామి నువ్వు మా వైపు ఉన్నావు తండ్రి అని వైజయంతి చాలా ఇంకా ఇరిటేటింగ్గా లైక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటే అప్పుడే వంశీ వాళ్ళు అక్కడికి వస్తారు. చూడు, నువ్వు కనిపించట్లేదని వీళ్ళు మమ్మల్ని అనుమానించారు, కానీ ఇప్పుడు వీళ్ళకి అర్థమైంటుంది. ఏంటి అర్థమైందా అని అంటారు. వెంటనే ఇంకా మాధురి అంటే మీరు మా ఆయన్ని అనుమానించారా అని అడుగుతారు. అంటే అమ్మి యువరాజ్ ఏదో తెలియక అని అనేసరికి, సరే నువ్వు దొరికావు కదా, ఇంకెప్పుడు ఒంటరిగా బయటకు వెళ్తే ఊరుకోను, రా వెళ్దాం అని వంశీ తీసుకువెళ్తూ ఉంటే కౌశికి, ఆగు వంశీ, తను ఇప్పుడు చాలా ట్రోమాలో ఉంది, తనకి జరిగిన ఇన్సిడెంట్ చిన్నది కాదు కాబట్టి తను కొద్ది రోజులు మా ఇంట్లోనే ఉంచుకుందాం అనుకుంటున్నాను. తనకు కాస్త మేమందరం ఉంటే she will be recovered very soon, I think నీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను అని అంటుంది కౌశికి. ఇంకా వాళ్ళ అత్తయ్య కూడా కౌశికి చెప్పింది కరెక్టే, రే వంశీ ఇప్పుడు తన ఇంటికి తీసుకువెళ్తే మన ఇద్దరమే ఉంటాం, అదే ఇక్కడైతే అందరూ ఉంటారు, తను త్వరగా కోలుకుంటుంది. అమ్మ కౌశికి సరే తన్ని ఇక్కడే వదిలేసి వెళ్తున్నాం అని ఇంకలా వంశీ వాళ్ళ అమ్మ ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోతారు. మాధురి ఇంకలా రూమ్కి వెళ్ళి వైజయంతి తలపై సారీ వైజయంతి ఒళ్ళో తల పెట్టుకొని ఇంకా నిద్రపోతూ ఉంటుంది మాధురి. అప్పుడే ఇంకా వైజయంతి అలా తన తలని ముడుతూ ఆలోచిస్తూ ఉంటుంది, దేవుడా నా కూతురికేమీ కాలేదు, లేకపోతే నేనేమైపోయేదాన్నో అని ఆలోచిస్తుంటే అప్పుడే వైజయంతి అంతరాత్మ బయటకు వస్తుంది. ఏంటి వైజయంతి బాగానే ఆలోచిస్తున్నావే, నీ కన్న కూతురంటే నీకంత మమకారమా? మరి ఎందుకు నువ్వు ఇంకొకరి కన్న కూతుర్ని పురిట్లోనే కనీసం ఆ పాపకి ఒక రోజు కూడా దాటకుండానే అనాథ శరణాలయంలో వదిలేశావు? ఇంకొకసారి కౌశికిని తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు పెట్టావు నువ్వు. తన ప్రెగ్నెన్సీ పోవాలని చాలాసార్లు, తన డెలివరీ సరిగ్గా జరగకూడదని చాలాసార్లు, జరిగిన తర్వాత కూడా బాబు ప్రాణాలతో ఉండకూడదని చాలాసార్లు, బాబుని దూరం చేసి కౌశికిని ఏడిపించాలని చాలాసార్లు, ఎన్నోసార్లు ఇద్దరు ఆడపిల్లల ఉసురు పోసుకుంటూనే ఉన్నావు వైజయంతి నువ్వు. కాబట్టి ఇప్పటికైనా మారు, లేకపోతే ఆ పాప నీకే తగులుతుంది అని చెప్పి మాయమైపోతుంది అంతరాత్మ. ఒక్కసారిగా వైజయంతికి భయం వేస్తుంది. ఇదేంది, నేను చేసిన తప్పులన్నీ నన్ను ఇలా వెంటాడుతున్నాయి అంటే నేను చేసిన పాపాలు నా పిల్లలకు తగులుతున్నాయా? నా పిల్లల పొట్టలో ఉన్న ఆ బుడ్డోడికి కూడా ఈ పాపం తగులుతుందా? లేదు, ఇంకెప్పుడు నేను తప్పు చేయకూడదు చేయకూడదు. నాకు తెలిసిన నిజాలు నేను ఎవరికి చెప్పను, కానీ ఆ శ్రీవల్లి విషయంలో నేను ఎప్పుడు ఇంకే తప్పు చేయకూడదు అని గజగజ వణికిపోతూ ఉంటుంది వైజయంతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకలా జగదాత్రి కేదార్ అయితే అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఆ విక్కీకి తగిన గుణపాఠం చెప్పాం దాత్రి, ఇంకెప్పుడైనా ఇలాంటిది లైవ్లో రికార్డ్ అయింది కాబట్టి ఆడపిల్లల జోలికి ఎవడు రావాలనుకున్నా వాడికి ఇలాంటి గతే పడుతుందని అందరికీ తెలిసేలా చేశామని కేదార్ జగదాత్రి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా శ్రీవల్లి వస్తుంది. అన్నా మీరు ఎక్కడ వర్క్ చేస్తారు అని అడుగుతుంది.
మాది స్కూల్ అమ్మా, ఆయన పీటీ టీచర్, నేను మ్యాథ్స్ టీచర్ అని అంటుంది జగదాత్రి. ఓ అవునా అక్క, కానీ నాకెందుకో ఎప్పటి నుండో పోలీస్ అవ్వాలని కోరిక అని అంటుంది. ఒక్కసారిగా జగదాత్రి కేదార్ ఇద్దరు షాక్ అయిపోతారు. ఏంటి పోలీసా అని అంటారు. అవునక్క, కౌశికి అక్కతో మాట్లాడుతుంటే మీ అమ్మగారు పోలీసే కదా అని చెప్పి చెప్పారు. అప్పుడు అర్థమైంది నాకు పోలీస్ అవ్వాలని ఎప్పటి నుండో ఆశ, కానీ అది ఎలా తీరేది, చదువుకునేదానికి డబ్బులు కూడా లేవు, ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలంటే చాలా ఖర్చు ఉంటుంది కదా అని అంటారు. వెంటనే కేదార్, చూడమ్మా ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు, అప్లికేషన్ని నేను కావాలంటే దగ్గరుండి నీతో ఫిలప్ చేపిస్తాను, యూపీఎస్సీ ఎగ్జామ్స్కి నువ్వు అటెంప్ట్ ఇస్తావు, నేను నిన్ను గైడ్ చేస్తాను, నువ్వు ఖచ్చితంగా ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలి సరేనా అని అంటారు కేదార్. ఏంటి కేదార్ అన్న చెల్లెలు ఏం మాట్లాడుకుంటున్నారు అని వస్తుంది కౌశికి. ఏం లేదక్కా, మన శ్రీవల్లికి ఐపీఎస్ అవ్వాలని కోరికంట, ఆ కోరికని మనం తీర్చాలంటున్నాను జగదాత్రితో అని అంటాడు కేదార్. ఏ తను నీకు మాత్రమే చెల్లా, నాకు కాదా? చూడు శ్రీవల్లి, నేను నీపై అలిగాను అంటే నీకు ఇలాంటివి చెప్పుకోవడానికి కేదార్ కావాలి, మరి నేను అని అంటుంది కౌశికి. అయ్యో మేడం అని అంటుంది. మేడం కాదు, అక్క, అక్క అని పిలవాలి సరేనా అని అంటుంది కౌశికి. సరే అక్క అని అంటుంది పాపం శ్రీవల్లి. చూడు శ్రీవల్లి, నువ్వు ఐపీఎస్ అవ్వాల్సిందే, అందుకు సంబంధించిన ఖర్చంతా నేను భరిస్తాను, నువ్వేమి కంగారు పడద్దు, శ్రీవల్లి ఐపీఎస్ అని ఒక బోర్డు కూడా తయారు చేయిస్తాను అని జగదాత్రి కేదార్ కౌశికి మాట్లాడుకుంటుంటే ఇదంతా దూరం నుండి చూస్తూ నిషిక, యువరాజ్, వైజయంతి చాలా జెలస్గా ఫీల్ అవుతారు. చూసావా అమ్మా, వచ్చి మూడు రోజులు అవ్వలేదు అప్పుడే ఎలా వరుసలు కలిపేస్తుందో అని అంటాడు యువరాజ్. అవును యువరాజ్, తనపై బాగా వీళ్ళకు కూడా మమకారం ఎక్కువైపోయింది. ఏంటో ఇంట్లో ఉన్న వాళ్ళు ఎప్పుడు పట్టించుకోరు, కానీ బయట నుండి వచ్చే వాళ్ళు మాత్రం బాగానే ఆరాధిస్తారు వదిన అని అంటుంది నిషిక. ఏదైనా మనం చేసే ప్రవర్తన బట్టే ఉంటుందమ్మీ అని అంటుంది వైజయంతి. ఏంటత్తయ్యా సడన్గా పాజిటివ్గా మాట్లాడుతున్నారు? ఓ మాధురిక అలా జరిగిందనా అని అంటుంది నిషిక. అలా అని కాదమ్మీ, ఎందుకు మంచి వాళ్ళ జోలికి పోవడం అని అంటుంది వైజయంతి. నువ్వు వెళ్ళొద్దమ్మా, మేం వెళ్తాం, ఆ శ్రీవల్లిని ఎలా అయినా బయటికి పంపించే తీరుతాను అని అంటాడు యువరాజ్. ఇంకా కౌశికి అయితే అలా హ్యాపీగా మాట్లాడుతుంటే అప్పుడే కౌశికి ఇంకా శ్రీవల్లి రూమ్కి వెళ్తుంది. శ్రీవల్లి రూమ్లో ఇంకలా ఫోటో ఉండడంతో ఈ ఫోటో అని అంటుంది కౌశికి. ఈ ఫోటో మా అమ్మది, మా అమ్మ పేరు సుహాసిని అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కౌశికి. ఇది ఇది మీ అమ్మగారి ఫోటోనా అని అంటుంది. అవునక్క, ఇది మా అమ్మ ఫోటో, దీది ఆదిత్యపురంలో మా అమ్మ కోసం చేయించారంట, నాకు మాకు ఒక మావయ్య ఉంటారు, ఆయన చెప్పారు ఎప్పుడు నన్ను కలవడానికి వస్తూ ఉంటాడు, కానీ నా డీటెయిల్స్ ఏమీ చెప్పరు అని అనేసరికి కౌశికి షాక్ అయ్యి కేదార్ జగదాత్రి అని వాళ్ళు పిలుస్తుంది. ఇంక వెంటనే పరుగు పరుగున జగదాత్రి కేదార్ వస్తారు. వదిన ఏమైంది అని అడుగుతుంది. ఇంకా వెంటనే అలా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట కౌశికి. ఏమైంది, ఎందుకు అలా ఉన్నారు అని అడుగుతారు. రండి అని చెప్పి పక్కకి తీసుకువెళ్ళి జరిగిందంతా కౌశికి జగదాత్రి కేదార్తో చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు జగదాత్రి కేదార్. అంటే తను అని అంటారు. అవును అవును కేదార్, తను నీ చెల్లెలవుతుంది, కానీ తనకు ఆ విషయం తెలీదు. మీరు వెంటనే ఆదిత్యపురం బయలుదేరి అక్కడ వాళ్ళ మావయ్యని కలవండి, ఆయన ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు అని అంటుంది కౌశికి. తప్పకుండా అక్క అని వెంటనే ఇంకా ఆదిత్యపురానికి బయలుదేరుతారు శ్రీవల్లిని తీసుకొని జగదాత్రి అని కేదార్. ఆదిత్యపురంలో మీ మావయ్య ఎక్కడుంటారు అని కేదార్ అడిగేసరికి ఇంకా శ్రీవల్లి మా మావయ్య పేరు రంగనాథ్, ఆయన్ని ఎవరడిగినా చెప్తారు అని అనేసరికి ఆదిత్యపురంలో రంగనాథ్ గారి ఇల్లు ఎక్కడ అంటే ఇంకా ఆ ఇంటిని చూపిస్తారు. చూపించేసరికి అది చాలా ఓల్డ్గా ఉంటుందన్నమాట హౌస్, చాలా పోర్గా ఉంటారు వాళ్ళందరూ. మావయ్య అని శ్రీవల్లి వెంటనే వెళ్ళి పాపం హక్ చేసుకుంటుంది. అమ్మ శ్రీవల్లి ఏంటమ్మా ఇలా వచ్చావేంటి అని అడుగుతారు. మావయ్య వీళ్ళు అని అనేసరికి మావయ్య నేను కూడా మీ మేనల్లుణ్ణే, ఎందుకంటే సుహాసిని గారికి మీకు ఉన్న రిలేషన్ ఏంటి, సుహాసిని గారు మీకేమవుతారు చెప్పండి అని అడుగుతాడు కేదార్. బాబు సుహాసిని అమ్మ నాకేమీ అవదు, నేను వాళ్ళ ఇంట్లో పనిచేసేవాడిని బాబు. ఆ అమ్మని వాళ్ళ ఇంట్లో వాళ్ళు బయటికి గెంటేస్తే నా ఇంట్లో ఆశ్రయం ఇచ్చాను బాబు, అంతే. తర్వాత డెలివరీ అయింది. రెండోసారి డెలివరీ అయితే అప్పుడు ఒక అమ్మాయి వచ్చి మమ్మల్ని అందరినీ బాగా కొట్టి ఇదిగో శ్రీవల్లిని తీసుకొని వెళ్ళిపోయింది బాబు, నాకు అక్కడి వరకే తెలుసు అని అంటారు. ఇంతకీ ఆవిడ ఎవరు అని అనేసరికి అప్పుడు అర్థమవుతుంది జేడీకి, ఆవిడ ఎవరో కాదు కేదార్, వైజయంతి అత్తయ్య అని అనేసరికి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతారు కేదార్ అండ్ శ్రీవల్లి. అవునా అని అంటాడు శ్రీవల్లి. అవును వైజయంతి అత్తయ్యే, తన మొహంలో కంగారు చూస్తుంటేనే నాకు అర్థమైంది. కానీ ఒకటి, మనకిప్పుడు సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి నిరూపించడం చాలా ఈజీ. ఈ విషయాన్ని సుధాకర్ మావయ్యతో చెప్తే మిమ్మల్ని వారసులుగా ప్రకటిస్తారు అని ఇంకా నిజాన్ని వెళ్ళి సుధాకర్కి చెప్పడంతో సుధాకర్ కేదార్ అండ్ శ్రీవల్లి తన వారసులను తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇద్దరిని హక్ చేసుకొని ఇంకా అలా వారసులుగా హ్యాపీగా ఫీల్ అవుతారు సుధాకర్. ఇంకా వైజయంతి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.